హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇదిగోండి Meeshoలోన ఇంకా ఆన్లైన్లోన ఇలాంటి బ్లౌజులు వర్క్ బ్లౌజులు బుక్ చేసుకుంటాం కదండి. అలాంటప్పుడు ఈ క్లాతులు అయితే కొంచెం కొందరికైతే చిన్నవి వచ్చేస్తాయి, కొందరికి సరిపోతాయి అండి. నెక్ కూడా విత్ అనేది ఎక్కువ వచ్చేస్తుంది, తక్కువ వచ్చేస్తుంది. అలాంటప్పుడు మనమైతే చూసుకొని కట్ చేయాలండి. ఇప్పుడు నేనైతే కటింగ్ చేసి చూపిస్తాను. దీనికోసం ఇప్పుడు ఇదిగోండి 1 మీటర్ లైనింగ్ అయితే తీసేసుకొని తడిపి ఆరబెట్టుకొని ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను చూడండి. కిందనైతే హెచ్చు తగ్గులు రాకుండా ఒక లైన్ గీసేసుకొని ఈ లైన్ అనేది కట్ చేసేయాలండి. ఇది ఖర్చు గురించి, ఇది వచ్చి కొంచెం అండి పెంచాలి జస్ట్ అనమాట. ఎందుకంటే మనము మొత్తము కుట్టేశాక కరెక్ట్గా వచ్చేస్తుందండి. బ్లౌజ్ అంతా ఫిట్టింగ్ అయిపోయాక కరెక్ట్గా వచ్చేస్తుంది. ఎప్పుడైనా లైనింగ్ బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసేసుకొని ఇదిగోండి చూపిస్తున్నా. ఇక్కడ ఈ షోల్డర్ దగ్గర నుంచి ఈ ఫస్ట్ డాట్ ఉంది కదా, ఈ అంటే వెనక వైపు డాట్స్ ఉంటాయి కదండి, బ్యాక్ డాట్, ఆ డాట్ వరకు ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలా పట్టేసుకొని చూసేసుకోవాలి. అయితే నాకు ఖర్చుతో కలిపి 15 ఇంచీలు దాటి వచ్చిందండి, దగ్గర 15.5 వచ్చింది. ఈ 15.5కి ఇట్లా మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి ఇదిగోండి 15.5 పెట్టాను కదా,
ఈ 15.5ని ఈ చివర ఒకసారి ఇదిగోండి ఈ చివర కూడా ఒకసారి పెట్టేసుకోవాలన్నమాట. అయితే కరెక్ట్గా వచ్చేస్తుంది. అలాగైతే మన బాక్స్ అనేది రెడీ అవుతుందండి. ఇందులోనే మన బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకోవడానికి వీలవుతుంది. ఈ పైన హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు గురించి అయితే పెట్టేసుకోవాలండి. అయిపోయిందా? ఇప్పుడు బ్లౌజు ఆర్మ్ హోల్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఈ బ్లౌజ్ చూసారు కదా, ఈ బ్లౌజ్ అయితే డీప్ నెక్కేనండి. అందువలన ఆర్మ్ హోల్కి 1 ఇంచ్ కలిపితే మనకైతే కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుందండి. ఎక్కడ లూజు టైట్ రాకుండా కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇదిగోండి పైన షోల్డర్ ఉంది కదా, ఇక్కడ నుంచి ఇలాగా ఆర్మ్ రౌండ్ కోల్చుకొని ఇక్కడట సైడ్ కుట్లు ఉంటాయి కదా, ఫస్ట్ కుట్టు వరకు కొలిచేసుకుంటే నాకైతే 7 మీద 7 గీట్లు వచ్చిందండి. 7.5 దాటి ఒక 2 గీట్లు అయితే ఎక్కువ వచ్చింది. దీనికి చెస్ట్ లూజ్ అయితే 1 ఇంచు కలిపితే 8 మీద 7 గీట్లు అనమాట. అలాగే మార్కింగ్ అయితే చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇగో నడుము ఎంత ఉందో ఒకసారి చూసేసుకోవాలి. అయితే ఇదే కరెక్ట్ కాదండి, మనం ఒకసారి మనకి ఇచ్చే బ్లౌజ్ పీస్ ఉంది కదండి, వర్క్ బ్లౌజు, అది కూడా చూసుకోవాలి డీప్ అనేది ఎంత ఉందనేసి. ఎందుకంటే డీప్ ఎంత ఉందో అంత పెడితేనే బాగుంటుంది, లేదంటే తగ్గించేస్తే బాగోదు కదా. అందువలన ఇక్కడ నెక్ అయితే నేను 2 మీద 2 గీట్లు పెట్టాను. షోల్డర్ ఎంత ఉందో అది బ్లౌజ్లో పెట్టేసి ఈ చంకదింపు అనేది 5.5 పెట్టాను. అంటే పైన 5.5 వచ్చిందండి నెక్ షోల్డర్ కలిపి. అదేవిధంగా 5.5 వరకు ఇట్లా పెట్టేసి ఎల్ షేప్లోన ఇలా గీసేసాను. ఇప్పుడు 7.7 వచ్చింది కదా, దీనికి 1 ఇంచ్ కలిపితే 8.7 అనమాట, ఈ చెస్ట్ లూజ్ అనమాట. ఇక్కడ అట కార్నర్లోన 1.5కి ఒక మార్కింగ్ ఇచ్చానండి. ఇలాగైతే సరిపోతుంది, వీళ్ళు కొంచెం తక్కువగా ఉంటారు అందువలన.
ఇదిగోండి ఆర్మ్ స్కేల్తో ఇలా గీసేసుకొని ఇప్పుడు ఖర్చు వదిలేసి ఇలా కొలుచుకున్నాం అనుకోండి, ఇదిగోండి 7 మీద 7 గీట్లు వస్తుంది అనమాట. కరెక్ట్గా అయితే వచ్చేసిందండి. పైన నేను 2.25 ఇచ్చాను కదా, కిందనైతే 2.5 వరకు ఇట్లా గీస్తున్నాను. ఇదిగోండి ఈ డబ్బా షేప్ ఇచ్చేసుకుంటున్నాను. అయితే ఇది ఒకసారి చూస్తున్నాను అనమాట ఎంత ఉందా అనేసి. దీన్ని బట్టి అయితే మనం కట్ చేసుకోవాలి. నాకైతే సరిపోయిందండి. ఇక్కడ రౌండ్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇదైతే ఇప్పుడు కట్ చేయకూడదు, మనము స్టిచ్చింగ్ చేస్తాం కదండి, అప్పుడే కట్ చేసుకోవాలి. ఇప్పుడు నడుము అయితే నాకు 30 ఇంచీలు వచ్చిందండి, చూసేసుకోవాలి. తాళిపట్టి వదిలేసి మనమైతే కొలవాలి. ఇంకండి 7.5 మార్కింగ్ చేశాను, 2 ఇంచీలు ఎక్కువ పెట్టాను. అదేవిధంగా 2 ఇంచీలు ఏమొచ్చి ఖర్చు గురించి పెట్టేసుకున్నాను. ఇంకోసారి కొలుస్తున్నానండి, ఒకటికి 2 సార్లు కొలుచుకుంటే మంచిది కదా, అందువల్ల అనమాట. అయితే వీళ్ళు ఖర్చు అయితే 2 ఇంచెస్ కంటే కొంచెం ఎక్కువే పెడుతున్నానండి. ఇది వర్క్ బ్లౌజ్ కదా, ఎప్పుడు వేరు కదా, అందువలన ఎప్పుడు వేసినా సరే మనం టైట్ అయినా సరే ఇప్పుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ డాట్స్కి బ్యాక్ డాట్లు అనమాట మార్కింగ్ అనేది చేశాను. ఇట్లా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయితే అయిపోయిందండి. ఇక్కడ కొంచెం పెంచాను ఎక్స్ట్రా ఖర్చు అనేది. మళ్ళీ ఒకసారి కొలుస్తున్నాను. నెక్ షోల్డర్ కలిపి నాకైతే 5.5 వచ్చింది. ఇదిగోండి ఇలాగా కట్ చేసుకొని వచ్చేయాలి. ఇదిగోండి ఇలాగా అయిపోయింది కదా. ఇక్కడ చిన్న డాట్ పెట్టుకోవాలి, ఇక్కడ డాట్ పెట్టుకోవాలి. అయితే రౌండ్ అనేది కట్ చేయకూడదండి, మనం కుట్టేటప్పుడు కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసేస్తే మనం కుట్టడానికి అంత ఫ్రీగా ఉండదు. ఇదిగోండి వెనక వైపు కొంచెము ఇదే విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ముందు మార్కింగ్ చేసాం కదా, ఆ అచ్చు మీదే వెనకైతే నేను రౌండ్ అనేది గీసాను. అయితే బ్యాక్ పార్ట్ అయిపోయింది కదండి. ఇప్పుడు రెండో సైడ్ అంటే
బ్యాక్ పార్ట్ అయిపోయింది కదండి. ఇప్పుడు లైనింగ్ రెండో వైపు మన హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలి. ఈ హ్యాండ్స్ అయితే 2 లేయర్స్ కొంచెం పైకి తీసానండి, ఎందుకంటే 2 లేయర్లకే మనము జాయింట్ అనేది వేసుకునేటట్టుగా. ఇదిగోండి ఇవి 2 హ్యాండ్స్ అండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుంటే 4 లేయర్స్ వస్తాయి, 2 హ్యాండ్స్ వస్తాయి. అయితే నేను ఈ హ్యాండ్ పొడుగు అనేది 9 ఇంచీలండి. అయితే ఖర్చుతో కలిపి నేనైతే 9.5 ఇంచీలు అయితే పెడుతున్నాను. చంకదింపు అనేది 3 ఇంచెస్ పెడుతున్నాను. ఆర్మ్ రౌండ్ మనకు వచ్చేసి 7.7 ఉంది కదండి, వీళ్ళకి 3 ఇంచెస్ అయితే సరిపోతుంది. ఇదిగోండి స్ట్రైట్గా ఇలా లైన్ గీసేసాను. తర్వాత ఇలా క్రాస్గా పెట్టేసుకొని 7.7 దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇట్లా ఇప్పుడు చూసారా, ఫోల్డింగ్ చేశాను కదా, ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని ఈ కార్నర్లోన ఒక ఇలా గీటు గీసుకున్నాం అనుకోండి, ఇక్కడ షేప్ వస్తుంది అనమాట. పైన అయితే 1 ఇంచుకి పెట్టేసి ఈ కార్నర్లో 1.5 ఇంచుకి అయితే క్రాస్గా మార్కింగ్ చేశాను. ఇవన్నీ కలుపుతూ ఇప్పుడు ఆర్మ్ స్కేల్తో ఇలాగ షేప్ అనేది ఇచ్చేసుకోవాలి. స్కేల్ ఉంటే మనకి ఈజీగా వచ్చేస్తుందండి. ఇదిగోండి హ్యాండ్ లూజ్ అనేది ఇప్పుడు మార్కింగ్ అయితే చేసేసాను. ఒక 2 ఇంచెస్ అనేది ఖర్చు గురించి అయితే పెట్టేశాను. ఇదిగోండి ఇలాగా ఇక్కడ కొంచెం లోపలికి ఇలాగ వచ్చేటట్టు గీసేసుకుంటే సరిపోతుందండి.
హ్యాండ్ అయితే అయిపోయింది కదా. లో కటింగు నేను పై లేయర్కి అయితే తీయనండి, ఎందుకంటే 2 లేయర్స్కి జాయింట్ అనేది పడింది కదా. కింద లేయర్స్కి తీస్తాను, అది చూపిస్తాను. అవైతే మనకు ఫ్రంట్కి వచ్చేటట్టుగా స్టిచ్చింగ్ చేసేటప్పుడు పెట్టేసుకోవడమే అనమాట. ఇదిగోండి ఇలాగ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఇది కార్నర్లోన ఇక్కడ ఒక 1 ఇంచు పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు కిందకి ఇలాగా షేప్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇదే లో కటింగ్ అండి, ఎందుకంటే దీనికి పీసులు అనేది జాయింట్ చేయని అవసరం లేదు, సరిపోతాయి. అందువలన ఇదైతే ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టుగా మనమైతే కుట్టేటప్పుడు పెట్టేసుకోవాలండి, మర్చిపోకుండా. ఇదిగోండి ఎక్స్ట్రా క్లాత్ ఉన్నది దానికి జాయింట్ అనేది చేస్తాను. అయిపోయింది కదండి. మిగతా క్లాత్ తీసేసుకొని ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ని క్రాస్గా పెట్టేసుకొని సేమ్ బ్యాక్ పార్ట్ ఎలాగుందో అదే విధంగా గీసేసుకోవాలి. ఇలాగా మార్కింగ్ అనేది చేసేయాలి. అయిపోయింది కదా. ఇప్పుడు తీసేసినాక ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసేసుకొని ఫ్రంట్ పార్ట్లో ఇలా హుక్స్లు పెట్టేసేయండి. పైన కింద హుక్స్లు పెట్టేసుకుంటే ఈ ఫ్రంట్ పార్ట్ అంటే డీప్ అనేది ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుందాం. ఈ స్కేల్ ఇట్లా పెట్టేసామనుకోండి, ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇలా చూసుకుంటే నాకైతే 7 ఇంచీలు వచ్చిందండి. అయితే ఇదే 7 ఇంచీలు మనము ఇప్పుడు కట్ చేసేసామనుకోండి, తర్వాత మళ్ళీ ఎక్కువైనా అయిపోద్ది. అందువల్ల నేనైతే కొంచెం తక్కువ చేస్తాను, కుట్టేసరికి వచ్చి సరిపోతుందండి. ఒకసారి బ్లౌజ్లో కూడా అంటే మనకి ఇచ్చే క్లాత్ ఉంది కదండి, ఆ క్లాత్లో వర్క్ను కూడా ఒకసారి కొలిచేసుకోవాలి. కొలుచుకొని దీన్ని బట్టి కూడా మనమైతే చూసుకోవాలన్నమాట. నాకైతే ఖర్చుతో కలిపి 6.5 వచ్చిందండి. ఇదిగోండి షేప్ అనేది ఇలాగిస్తున్నాను, కొంచెం పైకి అయితే పెడుతున్నాను. తర్వాత ఇక్కడట ఒక హాఫ్ ఇంచి లోతు అనేది తీసేసుకోవాలి చంక దగ్గర. ఇదిగోండి పైన కొంచెం అయితే నేను కొంచెం పైకి అయితే మార్కింగ్ అనేది చేశానండి, నెక్ డీప్ అనేది. ఇప్పుడు ఇదిగోండి బ్లౌజ్ తీసేసుకొని ఇలాగా లోపల వైపు నుంచి పైన షోల్డర్ దగ్గర నుంచి ఫస్ట్ డాట్ ఉంది కదా, ఈ డాట్ వరకు ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోవాలి. నాకైతే ఖర్చుతో కలిపి 14 ఇంచీలు వచ్చిందండి. ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకొని ఇలా స్కేల్ తోటి ఇట్లా చేసేసుకోవాలన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, ఇంక ఇందులోనే మనమైతే ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేవి మార్క్ చేయాలి. సైడ్ నుంచి చూస్తున్నానండి సరిపోయిద్దా లేదని. ఇక్కడ నుంచి 4 హుక్స్ వరకు అయితే ఇదిగోండి ఇలా పెట్టేసుకొని 4 హుక్స్ వరకు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి 2.5 1 ఇంచు 1 ఇంచు గ్యాప్లో ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ డాట్ పొడుగు ఎంత ఉందో అంతవరకు ఇట్లా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇట్లా కొలుచుకొని హాఫ్ హాఫ్ అనమాట, అంటే 2.5కి. ఇదిగోండి చూసారా, డాట్కి డాట్కి 2 ఇంచెస్ గ్యాప్ వచ్చేటట్టుగా మనం చూసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలాగైతే షేప్ అనేది నీట్గా వచ్చేస్తుందండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కిందకి పెడుతున్నాను, ఎందుకంటే ఆది బ్లౌజ్లోన ఈ సైడ్ అయినది కొంచెం పొడుగు ఉంది దానివల్ల.
అయిపోయింది కదా. నీట్గా ఇలాగ కొంచెం గట్టిగా గీసామనుకోండి కింద లేయర్కి కూడా పడుతుంది అనమాట. ఈ కలర్ అనేది, ఈ మార్కింగ్ అనేది కింద లేయర్కి పడేసినాక అప్పుడు మనం స్టిచ్చింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అదైతే ఇప్పుడు కట్ చేయకూడదు ఈ నెక్క దగ్గర. ఇదిగోండి ఇలాగా కట్ చేసుకొని వచ్చేయడమే. ఈ సైడ్ని ఒక 6 ఇంచు అయితే ఎక్కువ క్లాత్ అనేది పెట్టాను, చూసారా కనిపిస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అనేది అయిపోయిందండి. ఈ డాట్స్ దగ్గర చిన్న చిన్న డాట్లు పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఫ్రంట్లో కూడా ఇలా గీసేయాలి. ఆయన కుట్టేటప్పుడు సరిపోతాయి అన్నమాట. ఇక్కడ చిన్న మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇక్కడ క్లాత్ చిన్నది చాలలేదండి, అదైతే నేను జాయిన్ చేస్తాను కుట్టేటప్పుడు. అయిపోయిందండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ తీసేసుకొని మనమైతే కటింగ్ చేసుకోవాలి. ముందుగా అయితే హ్యాండ్ అనేది కట్ చేస్తున్నాను. ఈ హ్యాండ్ కట్ చేసేటప్పుడు మనము లైనింగ్ ఎంత ఉందో అంత అయితే ఇప్పుడు కట్ చేసేయకూడదండి. ఎందుకంటే కరెక్ట్ వర్క్ మనకు మిడిల్లో వచ్చేటట్టు చూసుకొని మిగతాది జాయింట్ పడితే జాయింట్ వేసుకోవాలి, కానీ మనకు నచ్చినట్టయితే కటింగ్ చేయకూడదు. అలాగైతే క్లాత్ అనేది అసలు చాలదు. ఇవన్నీ చూసారా, ఇక్కడట ఇగో ఇలా చూసేసుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ చూసారా, నేను కట్ చేయకముందులే హ్యాండ్ కట్ చేసాను అనుకోండి మళ్ళీ అక్కడ చాలదు. అందువల్ల చూసేసుకొని ఇప్పుడు మళ్ళీ ఈ విధంగా పెట్టేసుకొని కటింగ్ చేసుకోవాలి. అయితే రెండు హ్యాండ్స్ ఒకవైపు ఇవ్వలేదండి, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటి ఇచ్చారు. ఇలా ఇది కట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా కట్ చేయాలండి, ఎందుకంటే క్లాత్ చాలదు కదండి. చాలినప్పుడు అయితే అడ్జస్ట్ చేసుకొని మనమైతే కుట్టాలన్నమాట. ఇదిగోండి ఇలాగా చూసారా, నేను బ్యాక్ పార్ట్ కూడా ఈ సైడ్ని పెట్టేశాను. ఎందుకంటే మళ్ళీ కటింగ్లోనే వర్క్ అనేది పోయిందనుకోండి మనకి అక్కడ అతుకులు పడతాయి, బాగోదు కదా. సైడ్లు అతుకులు పడినా పర్వాలేదు కానీ ఇదిగోండి ఇప్పుడు బ్యాక్ పార్ట్ నీట్గా కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని ముందుగా మనం కట్ చేసేసాం కదా ఆ పీస్ని తీసుకొని ఇలా పెట్టేసుకోవాలి. అయితే ఒకటికి రెండు సార్లు సర్దేసుకోవాలండి, నీట్గా చూసుకోవాలి కరెక్ట్గా వచ్చిందా సెట్ అయిందా లేదని. ఇదిగోండి ఇలాగా చిన్న డాట్స్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇవైతే కటింగ్ అయితే అయిపోయిందండి. ఇదిగోండి షేప్లు అనేవి నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేస్తాను. ఫైనల్గా ఈ విధంగా వచ్చిందండి. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ అనమాట. ఈ ఫ్రంట్ పార్ట్ కూడా ఇదిగోండి డబల్ ఇలాగా వేస్తే కింద చాలా ఎక్కువ క్లాత్ అనేది జాయింట్ అనేది పడుతుంది. ఫస్ట్ అయితే నేను ఈ వర్క్ తీసేస్తున్నాను. తర్వాత ఉన్ని క్లాత్ ఉంది కదండి, అందులోనే రెండో సైడ్ ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేస్తాను. ఇదిగోండి ఇలా పెట్టేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా ఇలాగా ఇక్కడ అయితే కట్ చేయకూడదండి, మనం కుట్టేటప్పుడు అది తీసేస్తాము. ఇదిగోండి రెండోది అయితే ఎటువైపు అడ్జస్ట్ అవుతుందా అనేసి చూసేసి ఈ విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. బోల్డ్ కొన్ని అయితే అతుకులు పడతాయి, కొన్నిటికైతే షేప్ బెల్ట్కి కూడా మనమైతే జాయింట్ వేసేసి షేప్ బెల్ట్ అనేది వేసేయాలండి. స్టిచ్చింగ్ వీడియో తర్వాత పెడతానండి. ఇదిగోండి hands, back part, front part అన్నీ అయితే కటింగ్ అనేది చేస్తాను. కాకపోతే ఈ వర్క్ బ్లౌజులు వచ్చేటప్పుడు మనం జాగ్రత్తగా కటింగ్ చేయాలండి. ఫైనల్గా ఇలాంటి బ్లౌజులు ఎప్పుడైనా వచ్చేటప్పుడు మనం భయపడకుండా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.